బ్యాక్ లింక్స్ అన్ని బ్లాగ్ పోస్టులకు బ్యాక్ లింక్స్ని ఉంచవచ్చు, డిజేబుల్ చేసి తొలగించవచ్చు. బ్యాక్ లింక్స్ అంటే మీ పోస్ట్కి లింక్స్గా ఉండే వేరే బ్లాగ్ పోస్టులకు లింక్స్ ఉండడం. ఈ బ్యాక్ లింక్స్ కూడా బ్లాగ్ పోస్టులకు సంబంధించినవే. ప్రతి పోస్ట్కి సంబంధించి బ్యాక్ వెళ్ళటానికి బ్యాక్ లింక్ ఉంటుంది. సాధారణంగా ఈ బ్యాక్ లింక్ డిజేబుల్ అయి ఉంటుంది. సెట్టింగ్స్ ట్యాబ్లో కామెంట్స్ ఆప్షన్లో ఈ బ్యాక్ లింక్ని ఎనేబుల్ చేయవచ్చు, లేదా ఇదివరకే ఎనేబుల్ అయి ఉంటే డిజేబుల్ చేయవచ్చు. బ్యాక్ లింక్ కనుక ఎనేబుల్ అయి ఉంటే పోస్ట్ ఫుటర్ భాగంలో లింక్స్ టు this post అనే పేరుతో ఈ బ్యాక్ లింక్ కనిపిస్తుంది. బ్లాగులను సందర్శించేవారు ఈ links to the post pi click చేసి ఆ పోస్ట్ పూర్తి పాఠం, దాని క్రింద ఆ పోస్ట్పై వచ్చిన కామెంట్స్ ఏది ఎనేబుల్ అయి ఉంటే దాని కింద ఆ పోస్ట్కి సంబంధించిన బ్యాక్ లింక్స్ కనిపిస్తాయి. బ్యాక్ లింక్స్ అనేవి ఈ పోస్ట్కి లింక్స్ ఏ ఏ పోస్ట్లో ఉన్నాయో వాటి టైటిల్స్తో సహా కనిపిస్తాయి. వాటి మీద బ్లాగ్ విజిటర్ క్లిక్ చేసినప్పుడు ఆ పోస్టు దానికి సంబంధించిన లింక్స్ ఒక క్రొత్త వెబ్ పేజీలో కనిపిస్తాయి. బ్యాక్లింక్స్ కనిపించే పేజీలో బ్యాక్లింక్స్ లిస్ట్లో క్రియేట్ ఎ లింక్ అనే పేరుతో ఒక లింక్ ఉంటుంది. దీనిని వాడి ఒక పాఠకుడు అంటే బ్లాగర్ డాట్ కామ్ యూజర్ అయితేనే తన బ్లాగులో ప్రస్తుత పోస్టుకి లింక్ ఉండేలాగా ఒక పోస్ట్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఏ పోస్టుకి ఆ పోస్ట్లో బ్యాక్లింక్ డిజేబుల్ చేసుకోవచ్చు లేదా ఎనేబుల్ చేసుకోవచ్చు. ఆర్కైవింగ్ చేయడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. పాతబడిన లెటర్స్ని మనం దాచిపెట్టే మాదిరిగానే పాత పోస్టులని ఒక ప్రత్యేక స్థలంలో దాచి ఉంచి కావాలనుకున్నప్పుడే వాటిని పొందేలాగా ఆర్కైవింగ్ చేసే సౌకర్యం కూడా బ్లాగర్ డాట్ కామ్ అందిస్తోంది. పాతబడిన పోస్టులను రోజువారీ అంటే డైలీ, వారాల వారీ అంటే వీక్లీ, నెలల వారీ అంటే మంత్లీ ఈ మోడ్లో ఆర్కైవ్ చేసుకోవచ్చు. మనం ఈ పీరియాడిసిటీని నిర్ణయించితే ఆర్కైవ్ ఫ్రీక్వెన్సీ పేజీలో బ్లాగర్ డాట్ కామ్ ఆటోమేటిక్గా ఆర్కైవింగ్ చేస్తుంది. ఆర్కైవ్ అయిన పోస్టుల లిస్ట్ ఒక బుల్లెటెడ్ లిస్ట్గానే ఉంటుంది. ఆ లిస్ట్లోని ప్రతి ఐటెం ఒక నిర్దిష్టమైన కాలంలో ప్రచురించిన పోస్టులను సూచిస్తుంది. ఈ కాలం అనేది మీరు ఎంచుకున్న ఫ్రీక్వెన్సీ మీద ఇదిగో ఈ విధంగా ఆధారపడి ఉంటుంది. ఆర్కైవ్ అయిన పోస్టుల లిస్టింగ్ ఇక్కడ చూడండి. ఈ లిస్ట్ని చూపడానికి కూడా ఫార్మేటింగ్ చేసుకోవచ్చు. దీనిని సెట్టింగ్స్ ట్యాబ్ కింద ఉండే ఫార్మేటింగ్ ఆప్షన్స్ నుంచి కానీ లేదా ఆర్కైవింగ్ సెట్టింగ్స్ పేజ్ నుంచి కానీ ఎంచుకొని సెట్ చేసుకోవచ్చు. పోస్టులను ఆర్కైవింగ్ చేయటం ఆపేయాలనుకుంటే ఆర్కైవింగ్ని డిజేబుల్ చేసుకుంటే చాలు. ఆర్కైవింగ్ ఫ్రీక్వెన్సీని ఇదిగో ఇలా సెట్ చేసుకోవచ్చు.